ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని పోలీస్ parade మైదానంలో సివిల్ కానిస్టేబుల్ రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్ దీక్షాంత్ parade కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐజీపీ బి రమేష్ హాజరయ్యారు. ముందుగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఎస్సీ గౌస్ ఆలయంతో కలిసి పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణలోని ఆరు జిల్లాలకు చెందిన రెండు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు ట్రైనింగ్ పొందారు. ఈ సందర్భంగా పోలీస్ ట్రైనింగ్ లో అత్యున్నత ప్రతిభ కనబరిచిన వారికి పురస్కారాలు అందజేశారు. అంతకుముందు నిర్వహించిన నూతన కానిస్టేబుల్ parade ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పోలీసులు వృత్తి గౌరవాన్ని కాపాడాలని, నవ సమాజ స్థాపన కోసం కృషి చేయాలని ఐజీపీ బి రమేష్ పిలుపునిచ్చారు. నూతన చట్టాల ప్రకారం సైబర్ నేరాలు, ఇతర సవాళ్లను సమర్థవంతంగా నిర్వహించి ఆదర్శంగా ఉండాలని సూచించారు.
సాక్ష్యంలో వచ్చినటువంటి నిజానిజాలను నిర్ధారించుకొని వాటి ప్రకారమే మీరు నడిచినట్టయితే మీ నడవడిక మీకు ఎలాంటి ఒత్తిళ్లు ఉండవు. ఒత్తిళ్లు అనేవి ఎందుకు వస్తాయి అంటే మీరు చేయవలసిన పని చేయకపోవడము, చేయకూడని పని చేయడము. అంటే వాటిని ఇంగ్లీష్ లో ఒమిషన్స్ అండ్ కమిషన్స్ అంటారు. చేయవలసిన పని చేయకపోవడాన్ని ఒమిషన్, చేయకూడని పనిని చేయడం కమిషన్. ఈ ఒమిషన్స్ అండ్ కమిషన్స్ మనము ఇప్పుడు మీరు సమీక్షా క్రమంలో పదిహేడు అడుగులు ఎలా వేసి చక్కగా వచ్చారో మీకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. అందరి కరతాళ ధ్వనులు మీకు వచ్చాయి. అట్లాగే చట్టాన్ని, నియమ నిబంధనల్ని మీరు ఈ సమీక్షా క్రమంలో ఏ విధంగా అయితే చక్కగా వచ్చి మీరు కవాతు నిర్వహించారో అట్లాగే మీరు చేసినట్లయితే మీకు ఎలాంటి ఒత్తిళ్లు ఉండవు.